అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, నిత్య నివాసి అయిన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి వాక్యం ప్రకారంగా మా బ్రతుకులను తండ్రి నీ వైపుగా, నీ మార్గం వైపుగా, నీ ఆజ్ఞల వైపుగా, నీ కట్టడల వైపుగా మలుచుకొనటానికి మాకు మీ యొక్క ధన్యతను అనుగ్రహించిన విధానం బట్టి, మమ్మల్ని సజీవుల లెక్కల్లో నిలిపిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి అట్టి ధన్యతను మేము నిలుపుకొనులాగున మా మనోనేత్రమును వెలిగించి నీ వాక్యము ద్వారా నీవే మహిమ ఘనత పొందుకొనమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నప్పగింపను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగింపను. ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. శక్తి చేత కాదనెను, బలముతో నిధి కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో నిధి కాదనెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని నాయావ సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని నా సెలవిచ్చెను. సమూయేలు గ్రంథము రెండవ గ్రంథము పదిహేడవ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో దావీదు అలసటగా ఉన్నాడని అబ్షాలోము దగ్గర ఉన్నటువంటి అహితోపేలు విని అబ్షాలోముతో అంటాడు, నేను పన్నెండు వేల మంది సైనికులతో వెళ్ళి దావీదుని అతని సేనను అడ్డగించి ముట్టడి వేసి సేనను చంపి దావీదును మట్టుకు నీకు అప్పగచెప్తాను, మీ ఇష్టం వచ్చినట్లు చెయ్యండి అని అనగా, ఈ యొక్క అబ్షాలోము అహితోపేలు మాట పక్కన అందరికీ చెప్పి అర్కీయుడైన దావీదు యొద్ద పనిచేసినటువంటి సేవకుడైన హుషై హుషైను కూడా సలహా అడగగా హుషై ఇది మంచి పని కాదు, ఎందుకనంటే మా వారు దావీదు దగ్గర ఉన్నటువంటి వారు, దావీదు కూడా వారు మహాబలాఢ్యులు. వాళ్ళు ఎలాంటి వారంటే పిల్లలను అడవిలో పిల్లల్ని పోగొట్టుకున్నటువంటి ఎలుగుబంటిని వంటి పోలిన వారై వారు ఉన్నారు. కాబట్టి నీవు నలుదిక్కుల నుండి ఇజ్రాయేలీల యొక్క సేనలను పోగు చేసి ఒకేసారి వారి మీద పడిన వారు మరి నీకు తలొగ్గుతారు, లేకుంటే వారు హతమవుతారు అని ఈ హుషై సెలవీయగా, ఆలోచన చెప్పగా, ఈ హుషై చెప్పినదే అందరికీ కూడా ఆమోదయోగ్యంగా అవుతుంది. కానీ ఈ అహితోపేలు యుక్తిగా చెప్పినను, ఎందుకంటే అలసట పొంది ఉన్నారు కాబట్టి ఇప్పుడే పడటం మంచిది అని యుక్తిగా సలహా ఇచ్చినను, ఈ యొక్క అహి అహితోపేలు మాట అబ్షాలోము వినకుండా ఈ అర్కీయుడైన హుషై యొక్క మాట విని అక్కడ ఆగిపోతాడు. ఈ విషయము మరి దావీదునకు సేవకుల ద్వారా తెలుస్తుంది. అయితే ఇవన్నీ కూడా ఈ ఆలోచన ఈ ఆలోచన ఎందుకు మార్చబడింది అంటే అదోనే వారి యొక్క ఉపద్రవం లేకుంటే కోపం, ఉగ్రత అబ్షాలోము మీదకి వచ్చి ఉపద్రవమునకు ఆయన్ని ఉపద్రవ పాలు చేయడానికి, అంటే శ్రమల పాలు చేయడానికి ఈ యొక్క అహితోపేలు మాట కాదన్నట్లుగా మనం ఈ అధ్యాయం ద్వారా తెలుసుకుంటున్నాం. ఆయన మాట కాదన్న విషయం తెలుసుకున్న అహితోపేలు చివరకు మరణము అంటే ఉరి తీసుకొని మరణించినట్లుగా ఈ అధ్యాయంలో మనము గమనించగలం. ఆమేన్.